శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సుభాషితాల్లో భాగంగా ఒక విషయం మీకు మనవి చేస్తానండి. పూర్వం నుంచి మన పెద్దలు చెప్పేది ఏంటంటే, మనం మానవ జన్మ ఎత్తిన వాళ్ళం ఒక 6 విషయాలటండి, 6 మానరాదు అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు. ఏమిటి 6 విషయాలు అన్నట్లయితే, అయ్యా స్నానం, సంధ్యాజపో, హోమ, దేవతానాంచ పూజనం, ఆతిథ్యం, వైశ్వదేవంచ షడైతే దురతిక్రమ అని. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలంటే మన అందరం సంప్రదాయం తెలిసిన వాళ్ళం, మన భారతీయ సంస్కృతి నందు విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళం. వీటిలో కనీసం చివరి ఏమన్నా 1-2 మనకు చేతకాపోయినా ఈ వైశ్వదేవం లాంటివి మినహాయిస్తే పోని హోమాలు వైశ్వదేవాలు ఇవాళ మనకి ఇళ్లలో ఎక్కడ వైశ్వదేవం అంటే విశ్వదేవతల గురించి చేసే హోమాన్ని వైశ్వదేవం అంటారు. ఒకప్పుడు అబ్బో నిత్యాత్రం చేసాం, అది వదిలేయండి పోనీ. ఆ ఆరింట్లో ఆ వైశ్వదేవం తీసేసినా 5 మనం చేయొచ్చు కదా కనీసం. కొన్ని షడైతే అని కూడా పంచైతే అన్నా మనం చేస్తే మనకు ఒక భారతీయుడిగా ఒక జన్మ ఎత్తినందుకు మన సంస్కృతిని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఏమిటంటే 5 ఒకసారి చూడండి. స్నానం, ప్రతిరోజు ప్రాతకాలమున స్నానం చేయాలి. స్నానం చేయంది ఏమీ తినకూడదు, ఇది నియమం అండి. తల్లిదండ్రులు కూడా మన పిల్లలకి నేర్పాలండి. బెడ్ కాఫీలు బెడ్ టిఫిన్లు పెట్టడం కాదు, వాళ్ళకి నేర్పాలి. ఆకలి రా, ఒక్క 2 నిమిషాలు స్నానం చేసిరా, స్నానం చేస్తే అప్పుడు నేను భోజనం కానీ కాఫీ కూడా ఇవ్వకూడదండి. నన్ను అట్లా మా అమ్మగారు వాళ్ళు చెప్పారు. ఇదేంటి స్నానం చేసి హనుమాన్ చాలీసా చదువుకొని దేవుడు దండం పెట్టుకుంటే కానీ ఏమి ఇచ్చేవాళ్ళు కాదు, పాలు ఇచ్చేవాళ్ళు కాదు, కాఫీ ఇచ్చేవాళ్ళు కాదు, టిఫిన్ పెట్టేవాళ్ళు కాదు. అది తల్లిదండ్రుల్లో కూడా ఉంది. మనమే బెడ్ కాఫీలు తాగుతుంటే ఇంక వాళ్ళ మొహాలు కడుక్కోవటం లేదు, ఏం లేదు, తాగుతున్నారు. ఏమిటి అనారోగ్యాలు వస్తున్నాయి, రకరకాల జబ్బులు వస్తున్నాయి. మరి ఏదో మేము పరిశుభ్రంగా ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు అంతే, అంతకంటే ఏం కాదండి అది. అందువల్ల ఏంటంటే స్నానం అనేది చాలా అవసరం. వీలైతే 2 పూట్లా చేస్తే మరీ మంచిది. ఒక్కసారి ఉదయం అన్నా స్నానం, సంధ్యా సమయంలో స్నానం చేయాలి. రెండోది సంధ్యాజపము. సంధ్యాజపం అంటే వీలైతేనేమో వర్ణాలు బ్రాహ్మణులైతే సంధ్యావందనం చేయాలి. మిగిలిన వర్ణాలు ఏంటంటే కనీసం దేవుడికి ఒక పువ్వు పెట్టి కనీసం మీకు వచ్చిన శ్లోకం అన్నా చదువుకోవాలి. దీపం వెలిగించాలి, అగరొత్తులు వెలిగించాలి. ఇది కొంచెం కష్టమైంది ఏం కాదు. అక్కడ ఏదైనా పటిక బెల్లం ఉంటే కొంచెం నైవేద్యం పెట్టాను దేవుడికి. 5 ఉపచారాలు అండి, దీపం, ధూపం, నైవేద్యం, ఏమంటే తర్వాత దేవుడికి నమస్కారం. ఇవి చేయటానికి మీకు వీటికి పుష్పాలు పెట్టి అలంకారం చేయడం, ఇది చాలా 5 నిమిషాలు అయిపోతుందండి ఇది. తర్వాత దేవతానాంచ పూజనం, సో దేవతలకు పూజ చేయటం అండి. ఇదే ఇందాక నేను చెప్పింది. ఆతిథ్యం అన్నిటికంటే ఎవరికైనా ఒక అతిథికి ఇంత అన్నం పెట్టమండి. వాడు ఎవరన్నా వస్తే నీకు అన్నం పెట్టి ఇంట్లో పెట్టే అవకాశం లేకపోతే ఆ వీధిలో నిలబెడితే ఎవరైనా యాచకుడు ఎవడన్నా వస్తే వాడికి ఇంత అన్నం వాడి జోల్లో ఉన్న వేయటం అనేది చాలా సంప్రదాయం. ఎంతోమంది వాళ్ళ మన మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఎత్తులు పూర్వకాలం అంటే చదువుకుంటే విద్యార్థులు గృహస్థు మీద ఆధారపడేవాళ్ళు, యతులు సన్యాసులు గృహస్థు మీద ఆధారపడేవాళ్ళు, అతిథులు ఆ ఊరు కొత్తగా వచ్చిన వాళ్ళు. పూర్వకాలం పల్లెటూళ్ళలో నుండి ఏ వర్ణం వస్తే ఆ వర్ణంలో కాపులు పెద్ద పెద్ద కాపని వాళ్ళు ఉంటే వాళ్ళ ఇళ్లలో ఎప్పుడూ కూడా అలా ఉండేవి. మిగిలిన వాళ్ళు ఎవరన్నా వస్తే కరణం గారి ఇంట్లో భోజనం. ఈ భోజన హోటళ్ళు అవి ఇప్పుడు వచ్చినాయి. ఒక 25-30 ఏళ్ళ కిందటికి వెడితే అప్పుడు పల్లెటూళ్ళలో ఈ హోటళ్ళు చాలా తక్కువ అండి. వాళ్ళ ఇళ్లలోనే అతిథి మర్యాద చేసేవాళ్ళు. ఇవాళ మనకు ఆ అతిథి మర్యాద అనేది పూర్తిగా మనం మర్చిపోయినామండి. అందువలన అలా అతిథికి ఇంత అన్నం పెట్టడం అనేది చాలా పుణ్యము. ఆ పుణ్యాన్ని మనం కాపాడుకొని ఆ ఆతిథ్యాన్ని కనుక మనం ఇచ్చినట్లయితే మరి మనం మన సంస్కృతిని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. స్వస్తి.